Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ కొంచెం పెద్దదిగానే ఉంటుంది. ఇవాళ మంచి మంచి రెసిపీస్ అయితే షేర్ చేశాను. Papu chakkalu చేశాను పిల్లలకి snacks కోసం అని చెప్పేసి Papu chakkalu చేశాను. అలాగే ఇడ్లీ, మనం చెన్న ఇడ్లీ అంటాం కదా, సో అదైతే చేశాను. ఇంకా chicken dalcha చేశాను, nimmakaya pachadi పెట్టాను. నాకు ఎంతో ఇష్టమైన nimmakaya pachadi ఇవాళ అయితే చేసుకున్నాను అనమాట. సో అవన్నీ చూడాలి అంటే కొంచెం వ్లాగ్ పెద్దదిగానే ఉంటుంది కదా, సో చూస్తూ ఉండండి. అలాగే మీకు రెసిపీస్ వ్లాగు నచ్చింది అంటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఏంటి భారతి బట్టలు దండం మీద వేయకుండా ఇలా బెడ్ మీద ఆరేస్తుంది అని చూస్తున్నారు కదా, ఏం లేదండి, ఇవన్నీ ఆల్రెడీ దండం మీద వేసినవే ఆరిపోయాయి. కాకపోతే కొంచెం కొంచెం ఏమంటారు అంత మరీ అంత డ్రై అవ్వలేదన్నమాట. వర్షం పడిపోతుంది, ఇంకా ఆ వాటర్ వచ్చేస్తున్నాయి అన్నమాట బాల్కనీలోకి. అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ తీసుకొచ్చి ఇలా ఫ్యాన్ గాలికి అయితే ఆరబెడతా ఉన్నాను. ఒక 2 డేస్ నుంచి వాషింగ్ అవుతుంది, కానీ ఆరబెట్టడానికి మాత్రం ఇదిగోండి ఇలాగే ఈ వర్షాకాలం అంతా కాస్త ముక్కోసన వస్తూనే ఉంటాయి కదా, కానీ ఇంకా తప్పదు, ఇలా ఫ్యాన్ గాలికి ఆరబెట్టుకోవడమే. వైజాగ్లో ఏంటంటే మేడ మీద రూమ్ ఉండడం వల్ల ఆ రూమ్లో దండం కట్టి అక్కడే వేసేదాన్ని అనమాట, ఒకవేళ వర్షం పడితే బట్టలు. ఇక్కడ ఏంటంటే మనకి ఇంకా అలా లేదు కదా, సో అందుకే ఇంకా ఈ రూమ్ని అలా వాడుతున్నాను. ఇంకా బట్టలు అయితే ఆరబెట్టేశాను. ఆ తర్వాత ఇడ్లీ చేస్తున్నానండి నైట్ డిన్నర్లోకి. యాక్చువల్గా రేపటికే నానబెడుతున్నాను, కానీ మళ్ళీ సడన్గా మెనూ చేంజ్ చేశాను అనమాట మధ్యలో. నైట్కి ఎందుకో ఇడ్లీ తినాలనిపించింది. ఇడ్లీ విత్ chicken dalcha, అంటే చికెన్ని పప్పు వేసి వండుతారనమాట. సో అది చపాతీ, ఇడ్లీ దేంతో తిన్నా చాలా బాగుంటుంది, అన్నంతో కూడా చాలా బాగుంటుంది. అన్నంతోనే కాదు బగారా రైస్ అట్లా వాటితో కూడా తినొచ్చు అనమాట. సో దానికి కాంబినేషన్గా ఇడ్లీ బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక ఇడ్లీ అయితే చేస్తున్నాను. సో ఇది ఉప్పుడు బియ్యము. ఏంటంటే మా అమ్మని నేను ఒక 5 కేజీలు అట్లా ఉప్పుడు బియ్యం ఉంటే పంపిమంటే ఆవిడ ఏకంగా 25 కేజీలు బస్తా వేసిందండి. అంటే ఇక్కడ బస్కి వేసేసిందనమాట. అవేమో అలా వచ్చాయి. నేనైతే షాకు, ఇన్ని బియ్యం ఎందుకు మా అని చెప్తే ఆవిడేమో ఉండనీలే అని అంటుంది. ఇవి కనీసం నాకు సంవత్సరం కన్నా ఇంకా ఎక్కువే వస్తాయి. అయినా ఇంకా అంటే వీటితో రవ్వ కూడా పట్టించుకోవచ్చు, ఇంకా అదే చేద్దాం అనుకుంటున్నా. ఒక 4-5 కేజెస్ రవ్వ పట్టించి పెట్టేసుకుందాంలే అని చెప్పేసి ఇడ్లీ రవ్వలాగా సన్నగా పట్టించేస్తే ఇడ్లీ రవ్వ కూడా చేసుకోవచ్చు. అలాగే ఇది నార్మల్ రైస్ బ్యాగ్ అనమాట, మామూలు మనం సోనా మసూరి తింటాం కదా. మేమైతే లలిత అడిగారు కూడా నన్ను, మీరు ఏం రైస్ వాడతారు భారతి అని. మామూలుగా అయితే లలిత బ్రాండ్ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అదే రైస్ వాడతాము. కాకపోతే ఇంకా మా అమ్మ ఈ రైస్ బాగుంది ఒకసారి వాడి చూడు అని చెప్పి పంపించిందనమాట. సో ఈ రైస్ ఏంటో మరి నాకు తెలీదు, బాగున్నాయి రైస్, లలిత లాగానే ఉన్నాయి చెప్పాలంటే. ఇంక ఇక్కడేమో ఇదిగోండి నేను ఒక 2 గ్లాసెస్ తీసుకున్నాను ఉప్పుడు బియ్యం అండి.
ఇప్పుడు బియ్యం తెలిసే ఉంటుంది అందరికీ. సో ఇప్పుడు బియ్యం 2 గ్లాసులకి నేనైతే ఒక గ్లాసు మినప్పప్పు తీసుకున్నాను, ఒక పావు గ్లాసు ఇవి సగ్గుబియ్యం తీసుకుంటున్నాను. మామూలుగా పచ్చి బియ్యం కూడా వేసుకోవచ్చండి, ఇది హాఫ్ అది హాఫ్ వేసుకోవచ్చు. కాకపోతే ఇంక నేను పచ్చి బియ్యం అయితే ఏం వేయలేదు. అంటే పచ్చి బియ్యం అంటే మామూలు బియ్యం, రేషన్ బియ్యం కావచ్చు, లేదంటే మనం అన్నం తింటాం కదా, సో ఆ బియ్యం అయినా వేసుకోవచ్చు. ఒక గ్లాసు ఉప్పుడు బియ్యము, ఒక గ్లాసు పచ్చి బియ్యం అయితే వేసుకోవచ్చు. కాకపోతే ఇంకా నేను 2 గ్లాసులు కూడా ఉప్పుడు బియ్యం వేసేసాను. ఒక గ్లాసు మినప్పప్పు, పావు కప్పు సగ్గు బియ్యం అయితే వేసేసి కడిగి పెట్టేసాను అనమాట. సో ఇప్పుడు టైం వచ్చేసి ఒక 10 అలా అవుతుంది. ఇప్పుడు కనుక నానితే, అంటే ఇప్పుడు నానబెట్టేస్తే ఈవినింగ్ 4కి అలా కనుక మనం రుబ్బేసుకున్నాము అంటే నైట్కి ఇడ్లీ పెట్టుకోవచ్చు అనమాట. సో పులిసిపోతుంది. అయితే ఇంక ఇక్కడేమో నిమ్మకాయ మీకు ముందు వీడియోలో చూపించాను కదా, ఒక 20 నిమ్మకాయలతోటి నిమ్మకాయ పచ్చడి పెట్టుకుంటున్నానండి అని. యాక్చువల్గా ఇంకా బాగా ఊరాలండి, ఒక 1 వీక్ అయినా ఊరింది అంటే ఆ నిమ్మకాయ పీసెస్ అనేవి కొంచెం సాఫ్ట్ అయితే ఇంకా బాగుంటుంది. కానీ ఎందుకో నాకు ఇవాళ నిమ్మకాయ పచ్చడి తినాలనిపించింది, అందుకే ఇంకా మజ్జిగన్నంతో ఇవాళ నా బ్రేక్ఫాస్ట్ అదే అనమాట. సో నిమ్మకాయ పచ్చడి చేసుకుందాం అని చెప్పేసి ఇంకా కలుపుకుంటున్నాను. అయితే దాంట్లో ఏమేమి కలుపుకోవాలంటే ఇదిగోండి, ఫస్ట్ అయితే కొంచెం ఆవాలు, కొన్ని మెంతులు, అంటే ఎక్కువ వేయకూడదు మళ్ళీ చేదు వచ్చేస్తుంది, ఆల్రెడీ అది చేదుగా ఉంటుంది కదా నిమ్మకాయ పచ్చడి. పావు స్పూన్ మెంతులండి, పావు స్పూన్ జీలకర్ర, అర స్పూను ఆవాలు, అంతే. అన్నీ కలిపితే ఒక్క స్పూను. ఇప్పుడు దీన్ని మంచిగా ఆయిల్ లేకుండా ఇలా ఫ్రై చేసుకోవాలి. దీన్ని చల్లార్చుకొని కొంచెం పౌడర్ చేసేసుకోవాలి అంతే. కొంతమంది అయితే ఇది కూడా వేయరు, కానీ వేస్తే అంటే నిమ్మకాయ పచ్చళ్ళల్లో ఆ మెంతులు, ఆవాలు, జీలకర్ర ఆ పొడి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. సో దాన్ని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంక ఈ లోపల పోపు పెట్టుకుంటున్నాను. పల్లీ ఆయిల్ వేసుకున్నానండి. పచ్చళ్ళు దేనికైనా సరే పల్లీ ఆయిల్ చాలా బాగుంటుంది కదా, ఆవకాయ పచ్చడి, నిమ్మకాయ పచ్చడి దేనికైనా కూడా ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది పల్లీ ఆయిల్ తోటి. సో పల్లీ ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇంకా శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, ఒక 10 వరకు ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేయాల్సింది లేదు అందుకే వేయలేదు, కొంచెం ఇంగువ అన్నీ వేసేసి అదైతే పక్కన పెట్టుకున్నాను. అది చల్లారాలి. అంటే వేడి వేడిది వేస్తే ఏమవుద్దంటే చేదు వస్తుంది. నిమ్మకాయ పచ్చడి విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అందులో ఉన్న గింజలు తీసేయడం, అసలే అది చేదు కదా, ఇంకా ఎక్కువ చేదు వచ్చేస్తాయి అన్నమాట. గింజలు ఒకవేళ ఉంచేసినా, ఒకవేళ మెంతులు ఎక్కువైనా చేదు వచ్చేస్తుంది పచ్చడి, కాబట్టి కొంచెం చూసి చేసుకోవాలి. సో నేనైతే సీడ్స్ అన్నీ తీసేసాను, మ్యాక్సిమం అన్నీ తీసేసాను. ఇంకా అందుకే మెంతులు కూడా ఎక్కువ వేయలేదు, చాలా కొంచెం వేసాను అనమాట. సో అది బాగా దంచుకున్న పౌడర్ వేసేసాను. మనం మిక్సీ పట్టిన దానికంటే కూడా అండి ఇలా రోల్లో దంచుకున్న ఆ పౌడర్ అయితే మెంతి పిండి వాసన ఎంత బాగుందో. ఇంకా కారం అయితే నేను 4 స్పూన్స్ వేసుకున్నానండి. ఫస్ట్ 3 స్పూన్స్ వేసుకున్నాను. ఒక 20 నిమ్మకాయలు, 20 నిమ్మకాయల్లో 10 నిమ్మకాయలు ముక్కలు కోసాను, 10 నిమ్మకాయలు మాత్రం రసం తీసుకున్నాను అనమాట. మొత్తం 20 నిమ్మకాయలతోటి చేసిన ఈ పచ్చడిది. సో నాకు 4 స్పూన్స్ కారం పట్టింది, 3 స్పూన్స్ ఉప్పు పట్టింది, ఒక పావు స్పూను పసుపు అయితే పట్టిందనమాట.
ఎక్కువ తక్కువ అయినా ఏం పర్లేదండి, తగ్గితే మళ్ళీ కలుపుకోవచ్చు కదా. సో అందుకే నేను ఎప్పుడైనా ఏదైనా చేసేటప్పుడు ఉప్పు కారం తగ్గించేస్తాను. అంటే కొంచెం కొంచెం ఒక స్పూన్ తక్కువ వేస్తాను, సరిపోకపోతే మళ్ళీ కలుపుకుంటాను అనమాట. సో ఇప్పుడు ఫస్ట్ 3 స్పూన్స్ కారం వేసాను, సరిపోలేదు, అందుకే ఇంకొక స్పూన్ మళ్ళీ కలుపుకున్నాను అంతే. ఇదిగోండి మొత్తం అంతా అలా మంచిగా కలిపేసుకుంటే మనకి నిమ్మకాయ పచ్చడి రెడీ అండి. ఇందులో అసలు ఎండుమిరపకాయలు ఎంత బాగున్నాయంటే అవి ఊరే కొద్దీ ఇంకా టేస్ట్ వస్తున్నాయి అన్నమాట. ఇంకొన్ని వేసుకుంటే బాగుండేమో అనిపించింది. ప్రస్తుతానికి మాత్రం ఇలా పెట్టుకొని ఇంకా ఇదిగోండి మజ్జిగన్నం మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను. నిజానికి ఇంట్లో మా వాళ్ళకైతే మాత్రం దోశ వేసి ఇచ్చేసాను. అయితే నాకు ఎందుకో దోశ ఇడ్లీ కంటే కూడా మజ్జిగన్నం, ఆవకాయ పచ్చడి కానీ లేదా చింతకాయ పచ్చడి, ఇలా నిమ్మకాయ పచ్చడి ఉంటే మజ్జిగన్నం తింటానండి. నాకు చాలా ఇష్టం ఉదయం పూట మజ్జిగన్నం తినడం. అయితే ఇలా ఏదైనా మంచి పచ్చళ్ళు ఉండాలన్నమాట, అప్పుడు తింటా. సో ఇప్పుడు ఎందుకు నేను మీకు చూపిస్తున్నానంటే మిరపకాయ తినేది, ఒకసారి ఒకళ్ళు అడిగారు పచ్చిమిరపకాయతో పచ్చిమిరపకాయలని ఊరబెట్టినప్పుడు అడిగారనమాట, భారతి మీరు అసలు పచ్చిమిరపకాయ తింటారా అన్ని ఊరబెట్టుకున్నారు కదా అని. నిజానికి నేను చాలా కారం తింటాను, స్వీట్ కన్నా కూడా ఎక్కువ కారం ఎక్కువ ఇష్టం. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అలా తినేస్తాను అనమాట. ఇప్పుడు నిజానికి చాలా తగ్గించాను. సో అందుకే ఆ మజ్జిగన్నంతో ఆ పుల్ల పుల్లగా ఉన్న ఆ మిరపకాయ తింటుంటే నిజంగా చాలా బాగుందండి. ఆ తర్వాత ఇంకా తినేసిన తర్వాత యాక్చువల్గా ఇవాళ 2 snacks చేద్దాం అనుకున్నాను, జంతికలు అలాగే చెక్కలు. కాకపోతే బియ్యం పిండి నేను ముందు రోజు ఇడియాపం చేసేసాను, అది మర్చిపోయాను. సో ఇది బయట నుంచి తెచ్చుకున్న బియ్యం పిండి. ఇప్పుడు ఆ బియ్యం పిండి 2 కప్స్ తీసుకున్నాను, అంటే హాఫ్ కేజీ. దాంట్లోకి ఒక 10 ఎండుమిరపకాయలు, ఒక పావు కప్పు పల్లీలు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, అంతే. ఈ 3 పల్లీలు, వెల్లుల్లిపాయి, ఎండుమిర్చి, ఈ మూడింటిని మిక్సీ ఉంటే మిక్సీలో అయినా అంటే కొంచెం బరకగా పౌడర్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా చాపర్లో అయినా సరే బరకగా ఇలా చేసుకోవాలన్నమాట. అయితే అవి పచ్చివే అనమాట పల్లీలు, ఫ్రై చేసిన పల్లీలు అయితే ఏం కాదు. ఎందుకంటే మనము చెక్కల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ పచ్చిదనం అంతా పోతుంది అనమాట, కమ్మగా ఉంటాయి. సో అందుకని నేను పచ్చి పప్పే తీసుకున్నాను. ఆ తర్వాత ఇది వచ్చేసి కొలత చెప్తాను చూడండి. ఒక గ్లాసు బియ్యం పిండికి ఒక గ్లాసు వాటర్ అనమాట, అంతే. 1కి 1 వాటర్ కరెక్ట్గా సరిపోద్ది. దాంట్లోనే కాస్త సాల్ట్, 2 స్పూన్స్ ఆయిల్ అనమాట. ఆయిల్ అస్సలు ఎక్కువ వేయకండి, 2 స్పూన్స్ అయితే చాలు. 2 స్పూన్స్ అంటే ఒక 50 గ్రామ్స్ అనుకోండి, అంతే. హాఫ్ కేజీకి 2 స్పూన్స్ లేదా 50 గ్రామ్స్ ఆయిల్ సరిపోతుంది. సో ఆయిల్ వాటర్లోనే వేసేసి నీళ్ళని బాగా మరిగించాలి. నీళ్ళు బాగా వేడెక్కిన తర్వాత సాల్ట్ కూడా అందులోనే వేసేసాం కాబట్టి ఇంకా సాల్ట్ వేయాల్సిన పని లేదు. ఆ వేడి వేడి నీళ్ళని ఈ బియ్యం పిండి ఉంది కదా, కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోవడమేనండి. వాటర్ అనేది ఒకటేసారి వేసేయకండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ స్పూన్తో ఫస్ట్ ఇలా కలుపుకోవాలి. ఎందుకంటే వేడి నీళ్ళు కదా, చేయి కాలుతుంది. నాకు ఆల్రెడీ చేతి మీద పడ్డాయి, చేయి కాలింది. అయినా నాకు కొంచెం వేడి అలవాటే లేండి చేయడం.
సో ఇదిగోండి ఇలాగా మీరు చూసారు కదా, 2 కప్స్కి 2 కప్స్ వాటర్ కరెక్ట్గా సరిపోయాయి. ఒకవేళ మీకు పిండి వాటర్ ఎక్కువ అయింది అనిపిస్తే, అంటే ఒక్కొక్క బియ్యానికి ఒక్కొక్క వాటర్ కొంచెం ఎక్కువ పట్టొచ్చు, కొంచెం తక్కువ పట్టొచ్చు. ఒకవేళ ఎక్కువ అయింది అనుకుంటే కొంచెం బియ్యం పిండి పొడి పిండి కలుపుకోవడమే అంతే, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. సో వాటర్ అనేది ఇలా కొంచెం కొంచెం చూసుకొని మనం ఇలా కలిపేసుకోవాలి. అయితే కొంచెం పిండి గట్టిగా కలుపుకోవాలన్నమాట. చూడండి ఇలాగా, అంటే మరీ సాఫ్ట్గా ఉండదు, కొంచెం పిండి అనేది ఇలాగే ఉంటుంది. సో ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసిన తర్వాత ఏంటి అంటే ఇదిగోండి ఇప్పుడు కొంచెం కొంచెం తీసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి చెక్కలు చేసుకోవడానికి. మొత్తం ఒకటేసారి చేసుకుంటే అంటే గాలిపోయాయి అంటే చెక్కలు క్రాక్స్ వచ్చేస్తాయి. అంటే మనం ఇలా ప్రెస్ చేసినప్పుడు పిండి ఆరిపోయింది అంటే మనకి చెక్కలు అనేవి అంత బాగా రావు. అందుకని చెప్పేసి కొంచెం పిండి తీసుకోండి, మిగతా పిండికి మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. మీ దగ్గర ప్రెస్ చేసుకునేది ఉంటే చపాతీ ప్రెషర్ కానీ పూరి ప్రెషర్ అలా అంటారు కదా, సో వాటిల్లో చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక ఆయిల్ పేపర్ మీద ఇది పెట్టి ఏదైనా చెంబు ఉంటుంది కదా, మంచినీళ్ళు తాగే ముంత చెంబు అంటాం, సో దాన్ని ఇలా పైనుంచి ఇలా ప్రెస్ చేస్తే మనకి చెక్క అనేది రౌండ్గా వచ్చేస్తుంది. లేదు అంటే చేత్తో కూడా తట్టుకోవచ్చు. కాకపోతే చేత్తో తట్టడం కొంచెం కష్టం అవుతుంది, ఎందుకంటే పిండి గట్టిగా ఉంటుంది కదా. సో పైనుంచి ఏదైనా గిన్నె కానీ లేకపోతే చెంబు కానీ ఇలా ప్రెస్ చేస్తే ఏమవుతుందంటే మనకు కొంచెం పని తగ్గుతుంది అనమాట. సో నా దగ్గర ఎలాగో రోటీ మేకర్ ఉంది కాబట్టి రోటీ మేకర్ ఇప్పుడు నేనైతే ఆన్ చేయలేదండి, అంటే ప్లగ్ అయితే ఏం పెట్టలేదు, జస్ట్ ఇలాగా ఇలా ప్రెస్ చేస్తున్నాను అంతే. సో ఇప్పుడు అవన్నీ కూడా ఒక ప్లేట్లోకి అలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెమే చేశాను, నిజానికి చాలా బాగా వచ్చాయి, తినేశారు 2 డేస్లోనే, అలా చెప్పకూడదేమో కానీ. ఇవి snacks ఏంటి అంటే ఇంకొక 2-3 డేస్ పిల్లలకి స్కూల్కి పంపించడానికి ప్లస్ ఇంట్లోకి కూడా ఉంటాయి కదా అని నేను ఫస్ట్ నాకు తెలియదు అనమాట, ఇలాంటివి పంపించకూడదేమో అని చెప్పేసి నేను ఇన్ని రోజులు ఏవేవో పంపిస్తున్నాను. తర్వాత మా వారు చెప్పారు, పర్వాలేదు హోమ్ మేడ్ ఫుడ్ జంతికలు కావచ్చు, పప్పు చెక్కలు కావచ్చు, సున్నుండలు లేకపోతే లడ్డూలు, ఫ్రూట్స్, డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే ఇంట్లోవి పెట్టాలి, బయట నుంచి కొనినవి పెట్టకూడదు అని అన్నారు. సరే అయితే అని చెప్పి ఇంక అప్పుడు చెక్కలు చేశాను అనమాట. ఇవైతే అంటే పిల్లలకి నచ్చినవి కూడా పెట్టాలి కదండి. మనం ఏంటి అంటే మనం పెట్టేస్తే సరిపోదు కదా, వాళ్ళు తినకుండా రిటర్న్ తీసుకొచ్చారనుకోండి, అది snacks కావచ్చు ఫుడ్ కావచ్చు, అప్పుడు మనం పెట్టి వేస్ట్ కదా. అందుకే నేను మ్యాక్సిమం పిల్లలు మ్యాక్సిమం తినేవే పెడతానండి. ఇంట్లో అనుకోండి మనం ఉంటాము, వాళ్ళని అరిచి ఎలాగోలా పెడతాం. స్కూల్లో అయితే అలా ఉండదు కదా, ఈవినింగ్ మార్నింగ్ ఎప్పుడో వెళ్ళి ఈవినింగ్ 4 వరకు అలా ఆకలితో ఉంటారు. సో అందుకే నేను ఫుడ్ విషయంలో నేను లేనప్పుడు మాత్రం అస్సలు కాంప్రమైజ్ అవ్వను, కొంచెం కష్టమైనా సరే పిల్లలు తినేవే మ్యాక్సిమం పెడతానన్నమాట.
సో అలా అని చెప్పి మరీ అంత జంక్ అయితే ఏమీ కాదు, ఇవి ఇంట్లోనే కాబట్టి. సో ఆయిల్ కూడా చూడండి, మనం అప్పటికప్పుడు ఒకసారి యూజ్ చేసిన ఆయిలే కాబట్టి ఏం కాదు, అంటే అది ఫ్రెష్ ఆయిల్ కదా, ఒక్కసారే యూజ్ చేస్తాము. బయట నుంచి తెచ్చినాం అనుకోండి, వాళ్ళు చాలాసార్లు రిపీటెడ్గా ఆయిల్లో ఫ్రై చేస్తారు కాబట్టి అది మంచిది కాదు. సో ఇట్లా ఇవి పర్వాలేదు. సో ఇంకా బాగా నూనె వేడిగా ఉన్నప్పుడు అవి వేసేసి మీడియం ఫ్లేమ్లో కనుక మనం ఫ్రై చేసుకుంటే చెక్కలు కర్కర్లాడే Papu chakkalu చాలా కమ్మగా ఉన్నాయండి, నిజంగా ఎంత బాగున్నాయో. అయితే ఇంకా అవేమో చల్లారాలి, చల్లారిన తర్వాత డబ్బాలో వేసి పెట్టుకోవాలి. వేడి మీద పెట్టేస్తే మళ్ళీ మెత్తబడిపోతాయి అవి. సో అందుకే అవి ఇంకా అలా ఉంచేసాను. ఇంకా మార్నింగ్ అయితే నానబెట్టాను కదా, ఇప్పుడు టైము 4 అవుతుంది. ఇంకొచ్చేస్తారు ఒక హాఫ్ అన్ అవర్లో మా వాళ్ళు. ఈ లోపల పిండి కనుక రుబ్బి పెట్టేసుకుంటే నైట్కి ఇడ్లీ చేసుకోవచ్చు. అయితే గ్రైండరు పాడైందండి. ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు గ్రైండర్లో కనుక వేసేస్తే అంత ఎక్కువ శ్రమ ఉండదు. ఏమైందంటే మేము ఇల్లు షిఫ్ట్ అయ్యేటప్పుడు గ్రైండర్కి ప్లగ్ పాయింట్ ఉంటుంది కదా, అదే ప్లగ్ ఉంటుంది కదా, ఆ ప్లగ్కి అవి ఊడిపోయాయి అన్నమాట. సో ఎప్పటి నుంచి అడుగుతున్నానో మా ఆయనకి అది ప్లగ్ మార్చమని చెప్పి, తను పట్టించుకోవట్లేదు. ఇంకా నేనేమో మిక్సీలోనే చేస్తున్నాను. ఇదేంటి అంటే మిక్సీ ఏది వాడుతున్నారు అని కూడా అడిగారు. నాది ప్రీతి అండి. నా పెళ్ళప్పుడు మా అమ్మ కొనిచ్చిందే 14 సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికీ బాగానే ఉంది మిక్సీ మాత్రం. జార్లు మాత్రం పోయాయి, కొత్తవి తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే ప్రీతిలో కొంచెం లోడ్ ఎక్కువైందంటే అదంతట అదే ఆగిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను దాదాపు ఒక ముప్పావు కేజీ వరకు బియ్యము పప్పు నానబెట్టాను కదా, 2 గ్లాసెస్ బియ్యము 1 గ్లాస్ పప్పు. సో అవి ముప్పావు కేజీ వరకు ఉంటాయి. సో కనీసం ఒక 4 రౌండ్లైనా వెయ్యాలి మిక్సీలో అయితే. సో అప్పుడు ఏంటంటే అది స్టక్ అయిపోయింది. సో మధ్యలో గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి అలా వేసాను అనమాట. కానీ పర్వాలేదు, ప్రీతి మాత్రం చాలా మంచి కంపెనీ, ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నాను కాబట్టి. సో ఇంకా చెక్కలైతే బాక్స్లో పెట్టేశాను. ఇంకా ఈ లోపల మా వాళ్ళు వచ్చేసారు. సో రాగానే ఇంక ఫైటింగ్ అండి, వాడి మీద వీడు, వీడి మీద వాడు, ఇన్ని చాడీలు చెప్తారనమాట. సో ఏంటంటే ఇంక ఇవాళ బాస్కెట్ బాల్ ఆడారంట, అన్నయ్య ఇలా ఆడాడమ్మా అలా ఆడాడు అని చెప్పేసి ఒకరి మీద ఒకరు చాడీలు చెప్తాం. మెయిన్ విష్ణు చాటర్ బాక్స్ అనమాట, వచ్చి టపటపటపటప ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. అంటే నేను కూడా అంతేలేండి, మాట్లాడితే అలా మాట్లాడుతూనే ఉంటాం నేను విష్ణు. లేదు అంటే అసలు ఎవరితో మాట్లాడం, మా పనిలో మేము చాలా బిజీగా ఉంటాం అనమాట అలాగా. సో నేను అంతే, విష్ణు కూడా అంతే. నేను ఒక్కసారి పనిలో పడ్డానంటే ఇంకెవరితో మాట్లాడను, నేను నా పని మీదే ఉంటుంది. లేదు పని పక్కన పెట్టాను అంటే ఇంక అలాగా మా ఆయన బుర్ర తింటూ ఉంటాను అనమాట. ఆ తర్వాత ఇంకా టీ అయితే మరిగిపోయాయి. మా ఆయనకి టేస్ట్ చేయమనిస్తే ఒకటి తిని బాగుంది చాలా బాగుంది అని చెప్పి టీ పెట్టి తీసుకోరా అని చెప్పి అన్నారనమాట. సరే ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకా టీ ఇచ్చేసాను. పిల్లలకి పాలు కూడా మరగబెట్టాను కానీ ఇంక వాళ్ళు పాలు తాగలేదు. రేపు తాగుదామమ్మా ఇప్పుడు వద్దు అని ఇంకా చెక్కలు అయితే తిన్నారు. మా పెద్దోడికి ఎంత నచ్చాయో, అమ్మా భలే ఉన్నాయమ్మా, ఏమైనా వంటల్లో నీ తర్వాతే అమ్మా ఎవరైనా అంటాడు వాడైతే. మాటలతో బూరెలు వండేస్తారంటారు కదా, అలా అనమాట మా పెద్దోడు. వాడికి నచ్చింది పెట్టాము అంటే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు వాడు. ఆ తర్వాత ఇంకా కొంచెం నాన్ వెజ్ అది కొందాము, ఫ్రూట్స్ అయిపోయాయి, ఫ్రూట్స్ కూడా తెచ్చుకుందాం అని చెప్పి బయటకు వచ్చాము. అయితే ఇక్కడ పార్కులు అవి పెద్దగా ఏం లేవండి. వైజాగ్లో చాలా పార్కులు ఉంటాయి కదా, వీధికి ఒక పార్క్ ఉంటుంది. సో ఇక్కడ ఏంటి అంటే పార్కులు అయితే ఏం లేవు. అయితే యాక్చువల్గా ఏమైందంటే పక్క రోజు హాలిడే అనమాట, స్కూల్ లేదు. పక్క రోజు మార్నింగ్ స్కూల్ లేదు అని చెప్పేసి చెప్పారు. తర్వాత మళ్ళీ ఉదయాన్నే మెసేజ్ పెట్టారు స్కూల్ ఉందని, అది తర్వాత సంగతి. కానీ పక్క రోజు హాలిడే అని ముందు రోజు చెప్పగానే ఇంక తెలుసు కదా, ఇంకా రిలాక్స్ అయిపోయారు అనమాట అందరూ. పిల్లలు కూడా ఇంకా ఎంజాయ్ చేస్తూ టీవీ చూస్తున్నారు. ఇంక మాకేమో బోర్ కొట్టి ఇంకా అలాగా పక్కనే ఒక పల్లెటూరు ఉందన్నమాట, అది ఒట్లూరు అని చెప్పి ఏదో ఊరుంది. సో అలాగా వెళ్తూ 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 ఆ ఊర్లోకి వెళ్ళిపోయాము. మా వారు పనిలో పని ఆ పల్లెటూరు అంతా అలా చూపించారనమాట తిప్పి. సో పార్క్ ఎలాగో వెళ్ళలేం కదా, అందుకని పొలాలు చూసాము. ఒక హాఫ్ అన్ అవర్ అలా తిరిగామన్నమాట. బోర్ కొడుతుంది ఇంట్లో, అందుకని చెప్పి ఇంక అట్లా వెళ్ళేసి వచ్చాము. వెళ్ళేసి వచ్చేటప్పుడు ఇంకా చికెన్ తెచ్చుకున్నాము, అలాగే ఇంకా ఫ్రూట్స్ కూడా తీసుకొని వచ్చామన్నమాట. పప్పాయ బాగున్నాయి, ఇంకా నేరేడు పళ్ళు తీసుకుందాం అని చెప్పి వెళ్ళాం, కానీ ఏంటో ఇవాళ అసలు నేరేడు పళ్ళు కనపడలేదు. పప్పాయ ఒక 3 పప్పాయ తీసుకున్నాం, అలాగే ఇంకా బనానా తీసుకున్నాము. బనానాస్ అయితే ఎందుకో తినమండి, మా ఆయన ఒక్కలే తింటారు. ఏదో తన సాటిస్ఫాక్షన్ కోసం తీసుకున్నాను కానీ అరటిపళ్ళు. మేమైతే పప్పాయ తింటాము. సో అందుకని మా కోసం పప్పాయ, ఇంకా అవేమో అరటిపళ్ళు మా వారి కోసము. ఇంకా అవన్నీ అక్కడ పెట్టేశాను. ఆ తర్వాత ఇంకా చికెన్ చెప్పాను కదా, chicken dalcha అని చెప్పి. అయితే కుక్కర్లో వండేస్తున్నానండి. మామూలుగా చికెన్ని కనీసం ఒక 1 అవర్ పాటు సాల్ట్ వేసి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెడితే చికెన్ చాలా సాఫ్ట్ అయిపోద్ది. కానీ ఇప్పుడు అంత టైం లేదు కదా, సో అందుకని నేను చికెన్ కుక్కర్లో వండేస్తున్నాను అనమాట. చికెను అలాగే కందిపప్పు, దీన్ని శనగపప్పుతో కూడా చేసుకోవచ్చు, లేదా హాఫ్ కందిపప్పు హాఫ్ శనగపప్పుతో కూడా చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను మొత్తం అంతా కందిపప్పుతోనే చేస్తున్నాను. కుక్కర్లో చికెన్ వేసేసాను. ఆ తర్వాత కందిపప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. సాల్ట్ అయితే నేను ఎప్పుడు వేయనండి, నేను తర్వాతే వేసుకుంటాను సాల్ట్, ఎందుకంటే కందిపప్పు ఉడకదు కాబట్టి. కొంతమంది ఉడికిపోతుంది భారతి అని చెప్పారు, మరి అది ఏమోనండి నాకు ఎందుకో ఎప్పుడు ఉడకదేమో అనిపిస్తుంది. అందుకే నేను ఎప్పుడు పప్పులో సాల్ట్ వేయను, తర్వాతే వేస్తాను. సో చికెను, కందిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కుక్కర్లో పెట్టేశాను. ఇంకా టమాటా ఉల్లిపాయ మాత్రం ఇంకా చాప్ చేసుకున్నాను. అయితే బయటికి వెళ్ళొచ్చి చపాతీ అయితే కొంచెం టెన్షన్, ఇడ్లీయే కాబట్టి అంత టెన్షన్ లేదు.
వేడిగా చేసుకొని తిందాంలే అని చెప్పేసి అనుకునే లోపలండి నాకు మెయిన్ చిరాకు ఎందుకు వస్తుంది తెలుసా? కుక్కర్లో నుంచి వాటర్ అంతా వచ్చేసి ఇదిగోండి మొత్తం. అసలు అది నాన్ వెజ్, కనీసం కందిపప్పు ఒక్కటే అనుకోండి నార్మల్గా కాలిన్ పెట్టి తుడిచేస్తే పర్లేదు. కానీ ఇదేంటంటే చికెన్ కదా, ఆ చికెన్ వాటరు నాకేమో ఇంకా కాలిన్ పెట్టి తుడిచిన సాటిస్ఫాక్షన్ ఉండదు. చచ్చినట్టు మొత్తం అంతా కడుక్కున్నాను. అనుకుంటూనే ఉన్నా అప్పటికి పెద్ద కుక్కర్ పెడదాం పెద్ద కుక్కర్ పెడదాం అనుకుంటూ కూడా సరిపోద్దులే అని చెప్పి చిన్న కుక్కర్ పెట్టానండి. ఇంక మొత్తం అంతా వాటర్ బయటకు వచ్చేసింది. ఇంకేం చేస్తాను, ఇదిగోండి సబ్బు పెట్టి ఇలా కడుక్కుంటూ ఉన్నాను. ఇదొకటి, పాలు పొంగిపోతాయి ఒక్కొక్కసారి. అబ్బా ఎంత చిరాకు వస్తుందోనండి ఏమైనా పొంగిపోయి స్టవ్ మీద పడిపోతే మాత్రం. క్లీన్ చేయాలంటే బాధ, అలా అని చేయకుండా ఉండలేము. ఇది నేనే కాదు, నాకు తెలిసి ప్రతి ఆడవాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లమే కదా ఈ కుక్కర్లతోటి. సో ఇప్పుడు నేను వాడే కుక్కర్లు వచ్చేసి పీజియన్ అండి. అవి ఒక్కొక్కసారి బాగానే పనిచేస్తాయి, ఒక్కొక్కసారి మాత్రం విసిగిస్తాయి. సో అది నా ప్రాబ్లమో వాటి ప్రాబ్లమో నాకైతే తెలీదు. అంటే నేను ఎక్కువ వాటర్ వేసేసాను లేకపోతే వాటికి లోపల అవి పోయాయో నాకు తెలియదు, కానీ మొత్తానికి కుక్కర్లో నుంచి వాటర్ అయితే వచ్చేసింది. మొత్తం అంతా సబ్బు పెట్టి కడిగేసి, అంటే సబ్బు పెట్టి క్లీన్ చేశాను. ఇంక వాటర్ వేసి కడగకుండా తడి బట్టతోటి క్లీన్ చేశానండి. ఎందుకంటే వాటర్ వేసాను అనుకోండి ఇప్పుడు మొత్తం డబుల్ పని అయిపోద్ది. అందుకే వాటర్ని తడుపుతూ తడుపుతూ ఇంక మొత్తం అంతా తుడిచాను అనమాట. ఇంకేం చేస్తాను, వాటర్ వేస్తే మళ్ళీ కింద పడిపోద్ది, మళ్ళీ కిందంతా కూడా మాప్ పెట్టాలి. సో ఎందుకులే అని చెప్పేసి ఇంక క్లాత్తో తుడిచేసాను. మంచిగా ఉన్న మూడ్ని పాడు చేయాలి అంటే ఇదిగోండి ఇలాగే కొంచెం హ్యాపీగా బయటికి వెళ్ళి వచ్చి కావాల్సింది తెచ్చుకొని ఇంక మంచిగా వండుకొని తిందాం అనుకునే లోపల ఇట్లా ఏదో ఒకటి అవుతుంది అనమాట. సరే ఇంకేం చేస్తాం, మనకు తప్పదు కదా. సరే అని చెప్పేసి ఇంకా కడాయి పెట్టేశాను. కడాయి పెట్టేసి అందులో ఆయిల్ వేసుకొని చాప్ చేసుకున్న టమాటా, ఒక టమాటా పెద్ద సైజ్ టమాటా ఒకటి, 2 ఉల్లిపాయలు చాప్ చేసేసుకున్నాను. అదైతే అందులో వేసేసాను అనమాట. ఆ తర్వాత ఇదిగోండి చికెను కందిపప్పు బాగా ఉడికిపోయిందండి. ఉడకడానికైతే బాగానే ఉడికిపోయింది, కాకపోతే వాటరే బయటకు వచ్చేసాయి అంతే. సో టమాటా ఉల్లిపాయ ఆయిల్లో వేసేసిన తర్వాత చాప్ చేసుకున్న అల్లము పచ్చిమిర్చి. సో ఇవి నా దగ్గర అల్లము పచ్చిమిర్చి కూడా నేను పేస్ట్ చేసుకొని చిన్న చిన్న క్యూబ్స్ లాగా చేసి స్టోర్ చేసుకుంటాను, మీకు తెలుసు కదా. సో అదేంటి అంటే అవి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, ఇందులో చాప్ చేసుకున్న అల్లము పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే ఇంకా ఉప్పు, కారము, ధనియాల పొడి, గరం మసాలా, రెగ్యులర్ మన స్పైసెస్ అన్నీ వేసేసాను. వేసేసి సిమ్లో పెట్టేస్తే ఇదిగోండి మొత్తానికి గ్రేవీ అంతా ఇలా మంచిగా ఏగిపోయి ఆయిల్ బయటకు వచ్చేయాలన్నమాట. ఇప్పుడు ఉడకబెట్టుకున్నాం కదా కందిపప్పు చికెను, సో అది ఇందులో వేసేస్తున్నాను. సో ఇది ఎందుకు చేశానంటే చికెను పిల్లలు తినరు, సో ఇప్పుడు ఆ గ్రేవీ ఎందుకులే అని చెప్పేసి ఇంక ఇలా పప్పు కాంబినేషన్ చేశాను. సో పిల్లలకేమో పీసెస్ లేకుండా పప్పు వేసి ఇచ్చేస్తాను, ఇడ్లీ తినేస్తారు. సో మేమేంటి అంటే చికెన్ తోటి తింటాం అనమాట. సో తప్పదండి, ఇంకేం చేస్తాం. నాన్ వెజ్ తినేవాళ్ళు తినని వాళ్ళు ఉంటే ఇంక ఇట్లాగే ఆలోచించాలన్నమాట. సో ఇదిగోండి కాస్త వాటర్ అయితే వేసాను. అంటే కొంచెం మరీ గట్టిగా కాకుండా కొంచెం వాటర్ అయితే వేస్తే నిజానికి దీన్ని ఫ్లేవర్ టేస్ట్ ఎలా ఉంటుందంటే హలీం లాగా ఉంటుందండి. హలీమే గుర్తొస్తుంది నాకైతే ఇది వండినప్పుడల్లానా. ఆ తర్వాత ఇదిగోండి ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్ అనుకుంటున్నారు కదా, స్టార్ ఫ్రూట్స్ కాదండి అవి నిమ్మకాయ. నిమ్మకాయ జ్యూసు చెప్పాను కదా మొన్న నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నాయని జ్యూస్ తీసి ఐస్ క్యూబ్స్ అదే మన సిలికాన్ ట్రేస్ ఉంటాయి కదా అందులో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. సో అవి భలే ఉన్నాయి చూడడానికి, ఏదో చాక్లెట్స్ లాగా ఉన్నాయన్నమాట ఆ లెమన్ జ్యూసు. సో అదైతే 1 లేదా 2 మీరు తీసుకునే దాన్ని బట్టి లెమన్ జ్యూస్ కూడా వేసుకోండి. అంతేనండి, chicken dalcha రెడీ. సో మటన్తో కూడా చేయొచ్చు, ఇంకా అందులో వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. కాకపోతే నేను అవన్నీ ఏం వేయలేదు, ఓన్లీ పప్పు చికెన్తో చేశాను. కూర చాలా బాగుంటుంది. సో అదైతే కూర అయిపోయింది కదా. ఇంక ఇది వచ్చేసి ఇడ్లీ పిండి. ఏమైందంటే ఇడ్లీ పిండి పులవలేదండి, నాకేదో అంటారు కదా అలాగా. ఇడ్లీయే తినాలి అని చెప్పి అనుకున్నాను కానీ ఇంక ఇడ్లీ పిండి ఏమో పులవలేదు. సో ఇడ్లీ పిండి పులవకపోయినా పులిసేలాగా ఎలా చేశాను తెలుసా, అంటే ఇడ్లీ పులవలేదనుకోండి ఇడ్లీ చప్పగా ఉంటుంది, బాగోదు. సో ఆ పులుపు ఉండాలి, అలాగే ఇడ్లీ మంచిగా పొంగాలి. సో దానికి నేను ఏం చేశానంటే పొంగడానికి ఒక హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకున్నాను. కేక్స్లో వేసుకుంటాం కదా బేకింగ్ పౌడరు. సో అదొక పావు స్పూను, ఒక చిటికెడు వంట సోడా వేసాను ఇడ్లీలు మంచిగా పొంగడానికి. అలాగే ఆ పులుపు అంటే మనకి ఇడ్లీ పులిసినట్లుగా ఉండాలి అంటే ఎక్కువ నిమ్మకాయ వేయొద్దండి, ఒక్క నిమ్మకాయ అయితే చాలు, చిన్న నిమ్మకాయ ఒకటి. నేనైతే ఇందాక చూపించాను కనుక స్టార్స్ చూపించాను కదా, ఒక స్టార్ వేసుకున్నాను అనమాట. సో అప్పుడు ఏంటి అంటే మంచిగా ఆ ఒక చిన్న పులుపు ఉంటుంది అంతే. అలానే ఎక్కువ పుల్లగా ఉన్న ఇడ్లీ మళ్ళీ బాగోదు. చిన్న పులుపు మనకి పిండి ఫర్మెంట్ అయితే ఎలా అయితే ఉంటుందో సో అలా అన్నమాట. అంటే ఒక్కొక్కసారి పిండి పులవకుండా ఉన్నప్పుడు మనకి అప్పటికప్పటికే ఇడ్లీ దోశ తినాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకోవాలన్నమాట. సో ఇదిగోండి మంచిగా పొంగే ఇడ్లీలు సేమ్ మనకి పిండి ఫర్మెంట్ అయితే పక్క రోజుకి ఇడ్లీలు ఎలా వస్తాయో అలా వచ్చాయన్నమాట. ఏం చేస్తామండి, తినాలి అని అనుకున్నప్పుడు మంచి టేస్ట్ ఉంటేనే కదా కడుపు నిండా తినగలము. సో అప్పుడు ఏం చేయాలి అంటే ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయిపోతే మనకి మంచి మంచి ఇడ్లీలు దోశలు మంచి వంట తయారైపోద్ది అనమాట. సో ఇదిగోండి ఇడ్లీలు చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, నిజంగా చాలా సాఫ్ట్గా చాలా మామూలుగానే ఈ పిండి ఇడ్లీలు నాకు ఇష్టం అండి. ఈ ఉప్పుడు బియ్యంతో చేసిన ఇడ్లీలు నాకు చాలా ఇష్టము. సో ఇంకా ఇలా chicken dalcha తోటి మేమైతే మా డిన్నర్ ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఇంట్లో చేసుకొని మీ డిన్నర్ ఎంజాయ్ చేయండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను, అప్పటి వరకు ఉంటాను. Bye friends.